హాయ్ ఫ్రెండ్స్, నేను పొటాటో కర్రీ చేస్తున్నాను. ఈ వీడియో నేను అర కేజీ పొటాటోస్ తీసుకున్నాను. నీట్గా కడిగి పెట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకుని ఉడకబెట్టుకుంటున్నాను. ఉడకబెట్టిన తర్వాత ఉడికిన తర్వాత బాగా ఉడికిన తర్వాత తీసేసి వాటిని తొక్కు తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో నేను 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి వేడి చేసుకుంటున్నాను. వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా 2 సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవి 2 బాగా వేగే వరకు నేను వేపుకుంటున్నాను. చూడండి, కొంచెం వేగిన తర్వాత దీంట్లో నేను కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. వేసేసి అది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలి. చూడండి, వేగిన తర్వాత దీంట్లో నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేస్తున్నాను. తగినంత పసుపు కూడా వేస్తున్నాను. వేసి బాగా కలుపుకుంటున్నాను. నేను సింపుల్గా చేసుకుంటున్నానండి. మీరు ఇంకేమన్నా వేస్తే మీరు కామెంట్ చేయండి. దీంట్లోనే నేను ఒక స్పూను కారం కూడా వేసేస్తాను. దీంట్లోనే నేను గరం మసాలా పౌడర్ కూడా వేస్తాను, ఒక అర స్పూన్.
ఇలా వేస్తే ముక్క చాలా చక్కగా పొడి పొడిగా ఉంటుందండి. అందుకే నేను ఇలా ఉప్పు కారం పసుపు వేసేసి ఫ్రై లాగా చేసేసుకుంటాను ఫస్ట్. తర్వాత నేను ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, వాటిని కూడా దీంట్లో వేసేస్తాను. చూడండి, వేసాను. వేసి చక్కగా ముక్క అంతా పట్టే వరకు కూడా కలుపుకుంటాను. ఆ గ్రేవీ ముక్కంతా కూడా పడుతుంది, పట్టే వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, చక్కగా కలిసింది. చూడండి, ముక్క అంతా కూడా గ్రేవీ అంతా చక్కగా ఫ్రైలాగా అయిపోయింది. దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంతేనండి బంగాళదుంప కర్రీ కూర చాలా సింపుల్గా ఈజీగా చేసుకున్నాను. మీరు ఇంకా ఎలా చేస్తారో కామెంట్స్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే కొట్టండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వచ్చేస్తుంది. యూట్యూబ్ ఆన్ చేయగానే మీకు అప్డేట్ వస్తుంది. బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఇంతేనండి, బంగాళదుంప కూర అయిపోయింది, తీసేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు ఇలా అయితేనే తింటారు, అందుకే నేను ఇలా సింపుల్గా చేశాను. చూడండి, ఇంతేనండి పొటాటో కర్రీ. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే కొట్టండి. షేర్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే మీరు ఒక లైక్ చేయండి. ఓకే.